Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో రెడీమేడ్ వెనిలా కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి అన్నీ మిక్స్ ఉంటుంది, షుగరు, తర్వాత baking powder, baking soda, vanilla అంతా కూడా ఇందులో మిక్స్ ఉంటుంది. జస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రెండు గుడ్లు, cup water, three fourth cup oil అనమాట. ఇప్పుడు ఇది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారా, వెనిలా ఫ్లేవర్ కేక్ మిక్సర్ అనమాట. తర్వాత ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గుడ్లు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. గుడ్లు, వాటర్, ఆయిల్ ఇలా అంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇది బాగా బీట్ అయిన తర్వాత ప్రీమిక్స్ అంటే ఇది రెడీమేడ్ కేక్ మిక్చర్ కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, బాగా బబుల్స్ వచ్చేస్తున్నాయి. చూసారా, ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మిక్స్ ఉన్న కేక్ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టు కొంచెం బీట్ చేసుకోవాలి. ఓవర్గా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇదంతా కలిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఇది యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన డిష్లో చేసుకోవచ్చు, రౌండ్గా అయినా పర్వాలేదు, ప్లెయిన్ అయినా పర్వాలేదు, కప్ కేక్లో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇలా డిజైన్ ఉన్న మౌల్లో చేస్తున్నాను. ఇది ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకుంటే అందులో ఉన్న బబుల్స్ అన్నీ, హెయిర్ బబుల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనం ఓవెన్లో పెట్టి బేక్ చేసుకోవాలి. One ninety degrees up and down. తర్వాత ట్వంటీ మినిట్స్ లేదంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ కొంచెం చెక్ చేసుకుంటూ బేక్ చేసుకోవాలి. ఓకేనా.